అండి, రక్షణ పొందారు, తర్వాత పరిశుద్ధాత్మను పొందారు, కృపావరములన్నీ పొందేశారు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మీరు చాలాసార్లు చదివిన వచనమే, మళ్ళీ చదవండి దయచేసి. 5, 6 వచనాలు. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి గనుక ఏ కృపావరమందును లోపము లేక. ఇక యేసయ్య ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇంకా పొందాల్సిందేమీ లేదు. మారు మనసు పొందాం, నీటి బాప్తిస్మం పొందాం, నూతన జన్మానుభవం పొందాం, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందాము, కృపావరములన్నీ పొందేశాం. మేము పొందని వరమే లేదు, ఏ కృపావరమందును లోపము లేదు. ఇంకా ఏం పొందాలి? ఇక పొందాల్సిందేమి లేదు. ఎప్పుడెప్పుడు యేసయ్య వస్తాడా, ఎగిరి వెళ్ళిపోదాం అని ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా బాగుంది వీళ్ళ చరిత్ర, వీళ్ళ ఆత్మీయ అంతస్తు చాలా బాగుంది. కానీ ఇన్ని వరములు కలిగి జ్ఞానమందు ఉపదేశమందు ఐశ్వర్యవంతులైన వారిలో ఇప్పటికీ ఏముందట? అసూయ. మంచి ప్రసంగికుడే, కానీ ఇంకొకడు ఇంకా మంచి ప్రసంగం చేస్తే వీడికి కాలుతుంది లోపల. ఇతనికి బోల్డ్ అంత ఫాలోయింగ్ ఉంది, కానీ వేరే సేవకుడిని గురించి ఎవరైనా ప్రశంసిస్తే అబ్బా చాలా బాగా చెప్పాడు అన్నయ్య ఆ వాక్యం అంటే వీడి లోపల భగ్గున మండుతుంది. దీని పేరు అసూయ. రక్షణ పొందారు, రక్షణ పొందలేదా వీళ్ళు? రక్షింపబడ్డారు, పరిశుద్ధాత్మను పొందారు, వరములన్నీ పొందారు, అన్య భాషలు మాట్లాడే వాళ్ళు ఆ సంఘంలో ఉన్నారు, దానికి అర్థము చెప్పేవాళ్ళు ఉన్నారు. చాలా అరుదైన కృపావరం. అందరూ భాషలు మాట్లాడతారు, అర్థం చెప్పరు. కానీ అర్థము చెప్పే వరము కలిగిన వాళ్ళు కూడా కొరింథు సంఘంలో ఉన్నారు. అంత పరిపూర్ణమైనటువంటి సంఘం. కానీ ఎవరైనా ఎవరినైనా మెచ్చుకుంటే లోపల భగ్గున మండుతుంది వీళ్లకు. కాబట్టి సంఘముగా ఏర్పడి 25 సంవత్సరాలు అయిపోయింది, 30 సంవత్సరాలు గడిచాయి. ఇప్పటికీ వీళ్ళు ఇంకా ఆత్మ సంబంధులు కాలేకపోయారు. శరీర సంబంధులు, ప్రకృతి సంబంధులుగానే మిగిలిపోయారు అని పౌలు వేదన పడుతున్నాడు. కనుక ప్రియులారా, మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ మొదటి కొరింథీ 3వ అధ్యాయములో మొదటి వచనములో ఆత్మ సంబంధులు అనే మాట ఉంది. ఆ తరువాత 3వ వచనములో శరీర సంబంధులు అనేవాళ్ళు ఉన్నారు. 2వ అధ్యాయం 14వ వచనంలో ప్రకృతి సంబంధులు అనే మనుషులు ఉన్నారు. 2:14లో ప్రకృతి సంబంధులు. ఆ తర్వాత 3వ అధ్యాయం 3వ వచనంలో శరీర సంబంధులు. తర్వాత 3:1లో ఆత్మ సంబంధులు. ఇన్ని కేటగిరీస్గా మనుషులు ఉన్నారు. ప్రకృతి సంబంధం అనేవాడు మొత్తం ప్రకృతి సంబంధి అంటే వాడిలో ఆధ్యాత్మిక జీవం ఇంకా ప్రవేశించనే లేదు. ఓన్లీ మెంటల్ క్రిస్టియన్ వాడు. మనస్సుతో విన్నాడు, మనస్సుతో నమ్మాడు, కానీ దేవుని జీవము వాని లోపలికి ప్రవేశించలేదు. చాలామంది క్రైస్తవ సిద్ధాంతమంతా తెలుసుకున్నారు, క్రైస్తవ సిద్ధాంతమంతా నమ్ముతారు. యేసుక్రీస్తు కన్యకు పుట్టాడు, యేసు ప్రభువు వారు చనిపోయి లేచాడు, యేసు ప్రభువు వారు రెండోసారి తిరిగి రాబోతున్నాడు, అన్నీ తెలుసు వాళ్ళకి. యేసు ద్వారా తప్ప ఎవడు పరలోకానికి వెళ్ళలేడు, యేసయ్య ఒక్కడి నిజమైన దేవుడు, వాడికి అన్నీ తెలుసు. కానీ వాక్యం చెబితే బుర్రకెక్కదు, వేస్ట్. ఎన్నేళ్ళు వాక్యం చెప్పినా ఏటి నీళ్ళలో గులకరాళ్ళు ఉన్నట్టే. ఏటి నీళ్లలో గులకరాళ్ళు వేల సంవత్సరాలు ఉంటాయి, కానీ నానుతాయా? నానవు. అలాగే వాడు వాక్యం అనే ప్రవాహంలో ఉంటాడు, కానీ వాడి చుట్టూ వాక్యం ఉంటుంది, వాక్యంలోనే వాడు ఉంటాడు, కానీ లోపలికి దూరదు. ప్రవర్తనలో మార్పు రాదు, ఆలోచనలో మార్పు రాదు. ఎందుకంటే దేవుని గూర్చిన సమాచారం బుర్రకాయలోకి వెళ్ళింది, కానీ దేవుని యొక్క జీవము హృదయంలోకి వెళ్ళలేదు. He is not born again. తిరిగి జన్మించని మానసిక క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు. Mental Christians are not born again. వాడు ప్రకృతి సంబంధి, వాడు దేవుని సంగతులు వాడు వివేచించడు. వాడికి ఎంత చెప్పినా వేస్ట్. చక్కగా వింటాడు. మళ్ళీ ఏకసంతగ్రాహి, విన్న ప్రసంగం అంతా రికార్డ్ అవుతుంది.
4 రోజులు అయ్యాక మళ్ళీ చెప్పమంటే ప్రసంగం మొత్తం చెబుతాడు. ఇక్కడే ఉంటుంది టేప్ రికార్డర్. కానీ యథార్థమైన మారు మనస్సు పొంది నీటి మూలంగా ఆత్మ మూలంగా వాడు జన్మించలేదు గనుక, నిజమైన రక్షణ కార్యం జరగలేదు గనుక వాడు ప్రకృతి సంబంధి. మళ్ళా కొంతమంది రక్షణ పొందారు, దేవుని జీవం వారిలో ప్రవేశించింది, అయినా ఇప్పుడు వాళ్ళు ఎవరట? శరీర సంబంధులు. ఎందుకంటే ఈ శరీర సంబంధమైనటువంటి స్వభావాన్ని సిలువ వేయలేదు వాళ్ళు, దాన్ని సమర్థించుకుంటారు. శరీరమును వాళ్ళు చంపుదాము, శరీరాన్ని సిలువేద్దాం అనుకోరు, దాన్ని సమర్థించుకుంటారు. గనక శరీర కార్యాలు, శరీర సంబంధమైన ఆలోచనలు వాళ్ళ లోపల నుంచి పోవు. వీళ్ళు శరీర సంబంధులు. మంచి మంచి ప్రసంగాలు చేస్తారు కానీ అబద్ధాలు ఆడతారు. మంచి ప్రసంగాలు చేస్తారు కానీ అసూయతో నిండి ఉంటారు. మంచి ప్రసంగాలు చేస్తారు కానీ ఇంకొకరిని రహస్యంగా ద్వేషించి లేని వార్తలు పుట్టిస్తూ ఉంటారు. వీళ్ళు శరీర సంబంధులు.